ఓం సమర్థ సద్గురు శ్రీ భరద్వాజాయ నమః. భగవాన్ శ్రీ భరద్వాజ పదకొండవ అధ్యాయం. అర్ధాంగి. తల్లి అంటే తొలి అని అర్థం. జగత్తు అంతటికీ తొలి వందనీయురాలు తల్లియే. మాతృదేవోభవ పితృదేవోభవ అన్న నానుడిని అనుసరించి ఈ సృష్టిలో మనుష్యులకే గాక పశుపక్ష్యాది జీవజాలమంతటికీ తమకు జన్మనిచ్చే తల్లికి ప్రథమ స్థానం ఉన్నది. అంతేకాదు, మానవజాతికి వందనీయులైన తల్లి, తండ్రి, గురువు, దైవం అన్న క్రమంలో కూడా తల్లి తర్వాతనే గురువు, దైవం వందనీయులన్న విషయాన్ని సూచిస్తూ తల్లికే ప్రథమ స్థానం ఇవ్వడం జరిగింది. ఒక్కడుగా ఉన్న ఆ పరమాత్మ శ్రీ భరద్వాజ భగవానుడు తమలోని మాతృత్వానికి ప్రేమతత్వానికి ప్రతిరూపంగా శ్రీ అలివేలుమంగమ్మ సహితుడై దివి నుండి భువికి దిగివచ్చాడు. ఇలా రెండు రూపాలలో మనలను పాలించవచ్చిన ఆ ప్రభువు సీతారాముల వలె మానవజాతికంతటికీ ఆదర్శ గృహస్థ జీవన విధానాలను తాము స్వయంగా ఆచరిస్తూ మనకు తెలియజేశారు. ఆత్మతత్వంలో ఒక్కరే అయి ఉండి విశ్వసృష్టి యజ్ఞంలో పరమాత్మలో సగభాగమై వెలుగొందుతున్న దివ్యజనని అలివేలు మంగమ్మ గారి గురించి, ఆమె జీవిత విశేషాల గురించి ఇక్కడ స్మరించుకుందాం. ఆంధ్రదేశంలోని గుంటూరు జిల్లాలో పొన్నూరు పట్టణానికి మూడు కిలోమీటర్ల దూరంలో మన్నవ అనే గ్రామం ఉంది. ఆ గ్రామం యోగులకు, మహాభక్తులకు, సదాచార సంపన్నులకు నిలయం. ఆ గ్రామంలో గొప్ప దానధర్మపరులుగా పేరుగాంచిన కుటుంబంలో శ్రీ మన్నవ బాలకృష్ణ శర్మ, శ్రీమతి రంగనాయకి అనే పుణ్యదంపతుల కుమార్తెయే శ్రీ భరద్వాజ మాస్టర్ గారి ధర్మపత్ని దివ్యజనని అలివేలు మంగతాయారు గారు. చిన్ననాటి నుండి ఆమెకు తల్లిదండ్రుల వారసత్వంగా దైవభక్తి అలవడింది. మన్నవ గ్రామ వాస్తవ్యులు మన్నవ సీతాపతి గారి కుమార్తె అయిన మహాయోగిని బ్రహ్మాండం అనసూయమ్మ గారి పట్ల వీరి కుటుంబమంతా ఎంతో భక్తి ప్రపత్తులను కలిగి ఉండేవారు. ఆమె వీరికి దగ్గర బంధువు, వరుసకు అత్త అవుతారు. బాపట్ల సమీపంలోని జిల్లెళ్లమూడి గ్రామ కరణంగారైన శ్రీ బ్రహ్మాండం నాగేశ్వరరావు గారి సతీమణి అయిన అనసూయమ్మ గారు జిల్లెళ్లమూడి అమ్మగా ప్రసిద్ధిగాంచిన మహాయోగిని. శ్రీ రాజరాజేశ్వరి ఉపాసకురాలైన జిల్లెళ్లమూడి అమ్మ ఎందరికో గురువై ప్రజలను మోక్షపదగాముల్ని చేసి అసంఖ్యాక భక్తుల హృదయాలలో ఆరాధ్య దైవంగా కొలువై నిలిచింది.
ఇక్కడ మనం దివ్యజనని అలివేలు మంగామాతకు, ఆమె బంధువైన మహాయోగిని జిల్లెళ్లమూడి అమ్మకు జన్మస్థానమైన మన్నవ గ్రామం గురించి మరికొన్ని ముఖ్యమైన అంశాలను ప్రస్తావించుకొనడం సముచితంగా తోస్తుంది. తరతరాలుగా వందలాది సంవత్సరాలుగా మన్నవ గ్రామ ప్రాంతమంతా ఒక తపోభూమిగా వెలసిల్లింది. ధర్మశీలతకు సన్మార్గవర్తనకు మారుపేరుగా నిలిచిన ఆ గ్రామంలో మాకు తెలిసిన రెండు మూడు తరాలలోని గొప్ప తపస్సంపన్నులైన మహనీయులలో గ్రంథార విస్తార సం గ్రంథ విస్తార సమస్య ఉండడం వలన కొందరిని మాత్రం స్మరించుకుందాం. మన దివ్యజనని అలివేలుమంగ తాయారు గారి తల్లిగారైన రంగనాయకమ్మ గారి తండ్రి మన్నవ గ్రామ వాస్తవ్యులైన పులిపాక శేషయ్య గారు గొప్ప రామభక్తులుగా పేరుగాంచారు. ఆయన తల్లి శ్రీమతి పులిపాక శేషమ్మ గారు మహాలక్ష్మి ఉపాసకురాలై లక్ష్మీ సాక్షాత్కారాన్ని పొందిన భాగ్యశాలి. విచిత్రమేమంటే లక్ష్మీదేవి సాక్షాత్కారాన్ని పొందుతున్నప్పటికీ శేషమ్మ గారు ఏనాడూ తనకు సిరి సంపదలను ప్రసాదించమని దేవిని కోరలేదు. ఆ మహాయోగిని తనకు భక్తి జ్ఞాన వైరాగ్యాలను ప్రసాదించి ముక్తి పదంలో తనను నడిపించమని మనసారా ఆ దేవిని ప్రార్థించేది. శ్రీ మహాలక్ష్మి ఆమె కోరికను మన్నించి ఆమెకు అనంత వైరాగ్య సంపదను ప్రసాదించడంతో ఆమె నిశ్చల తపోనిష్టతోనూ భక్తి జ్ఞాన వైరాగ్య సంపన్నతతోనూ అలరారుతూ కాలాంతరంలో జ్ఞాన పరిపూర్ణురాలుగా రూపొందింది. శ్రీ మహాలక్ష్మీదేవి ఆమె తపోనిష్టకు మెచ్చి ఆమెకు నిత్య సాక్షాత్కారాన్నిస్తూ నిత్యము ఆ యోగమాతకు తన అనుగ్రహ సూచనగా రకరకాల ప్రసాదాలను అందించేది. అరటి ఆకులలో వేడివేడి పాయసము, పులిహోర, అరిసెలు, పొంగలి వంటి అనేక రకాల ప్రసాదాలను లక్ష్మీదేవి ఆమె ముందుంచి అదృశ్యమయ్యేది. శ్రీమతి శేషమ్మ గారు ఆ ప్రసాదాలను తన వద్దకు వచ్చే భక్తులందరికీ పంచేవారు. శ్రీమతి శేషమ్మ గారు మన్నవ గ్రామంలోని స్త్రీలందరికీ గురువై మంత్రదీక్షలను ప్రసాదించేవారు. నిత్యము మధ్యాహ్న సా మధ్యాహ్న సాయం వేళలలో స్త్రీలందరూ ఆమె ఇంటిలో సమావేశమై తమ గురువైన శ్రీమతి శేషమ్మ గారి నుండి ఎంతో భక్తి ప్రపత్తులతో ఆధ్యాత్మిక బోధలను వినేవారు. వారి ఇల్లు ఒక సత్సంగ మందిరం వలె భాసిల్లేది. దివ్యజనని పెదతల్లిగారైన మన్నవ సత్యవతీదేవి పది సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు శ్రీ మహాలక్ష్మీదేవి ఆమెకు సా సాక్షాత్కరించింది. ఆ సాక్షాత్కారంలో దివ్యానుభూతికి లోనైన ఆ బాలిక ఆనాటి నుండి ఆజన్మాంతం నిరంతరం శ్రీ మహాలక్ష్మీ స్మరణలో మునిగి మహాభక్తురాలిగా ప్రసిద్ధిగాంచింది. విచిత్రమేమంటే శ్రీమతి సత్యవతీదేవి నిదురిస్తున్న సమయంలో కూడా ఆమె పెదవులు కదులుతుండేవి. ఆమె నోరు వద్ద చెవియొగ్గి వింటే గాఢనిద్రలో ఉన్న ఆమె పెదవుల నుండి శ్రీ మహాలక్ష్మీ నామం స్పష్టంగా వినిపించేది.
దివ్యజనని తాతగారి అన్నదమ్ముల్లో ఒకరైన శ్రీ మన్నవ హనుమంతయ్య గారు ఆంజనేయ సాక్షాత్కారాన్ని పొందిన మహాయోగి. ఆయనకు శ్రీ ఆంజనేయ స్వామి వారి నిత్య సాక్షాత్కారం ఉండేది. జిల్లెళ్ళమూడి అమ్మ తండ్రి గారైన మన్నవ సీతాపతి గారి సోదరి మరిడమ్మ గారు దైవానుగ్రహాన్ని సంపూర్ణంగా పొందిన తపస్విని. బాలవితంతువైన ఈమె నిరంతర యోగనిష్టలో నిమగ్నురాలై జీవితాన్ని గడిపింది. ఆమె భగవన్నామము, దైవ సంబంధమైన సంభాషణలు తప్ప అన్య విషయాలు మాట్లాడడం ఎవ్వరూ వినియుండలేదు. ఆమె రాత్రింబగళ్ళు దైవ సంకీర్తనలలో మగ్నమై ఉండేది. ఇంటి పనులు చేసుకుంటూ వివిధ రకాల వేదాంత గీతాలు, భక్తి గీతాలు శ్రావ్యంగా గానం చేస్తూ ఉండేది. దివ్యజనని శ్రీ అలివేలు మంగతాయారు మాతృదేవి శ్రీమతి రంగనాయకమ్మ గారు చిన్ననాటి నుండి కోదండరామస్వామిని ఆరాధిస్తుండేవారు. కాలాంతరంలో ఆమెకు శ్రీ సాయిబాబా, శ్రీ అక్కల్కోట స్వామి, శ్రీ రమణ మహర్షి ప్రత్యక్ష సాక్షాత్కారాన్ని ప్రసాదించారు. మన్నవ గ్రామంలో శ్రీ రాజరాజేశ్వరీదేవి ఆలయం దేవాలయం ఉంది. ఆ దేవాలయంలోని అమ్మవారు తనను భక్తితో ఆరాధించే గ్రామ ప్రజలకు పిలిస్తే పలుకుతూ, ఆపదలు నివారిస్తూ వరాలిచ్చే ఎంతో మహిమగల దేవతయ్యి గ్రామాన్ని పాలిస్తుండేది. గ్రామ పొలిమేరలలోని గ్రామదేవత పోతురాజుస్వామి గ్రామంలో ఏ వ్యాధులు ఆపదలు రాబోతున్నా ప్రజలకు స్వప్నాలలో కనిపించి రాబోయే ప్రమాదాలను వాటి నివారణలను వివరించి అనుక్షణం గ్రామాన్ని కాపాడుతుండేవారు. ఈ గ్రామ ప్రజల సత్ప్రవర్తన, సాధుజనుల పట్ల భక్తి ప్రపత్తులు, దైవ చింతనలకు ముగ్ధులై ఎందరో మహనీయులు ఈ గ్రామాన్ని దర్శించి గ్రామంలో కొద్ది రోజులుండి గ్రామ ప్రజలను ఆశీర్వదించి వెళ్ళేవారు. ఎప్పుడూ ఎక్కడా మూడు రాత్రుల కంటే ఉండని నియమం గల మహాత్ములు కూడా ఈ గ్రామ ప్రజల భక్తికి మెచ్చి వారి ప్రార్థనపై నెలల తరబడి గ్రామంలో ఉండిపోయేవారు. కొందరు మహాత్ములు గ్రామస్తుల ప్రార్థనపై గ్రామంలో స్థిరపడిపోయిన వారు కూడా ఉన్నారు. అలాంటి వారిలో నాగండ్ల గ్రామస్తులైన ప్రతాపకోటయ్య గారు అనే మహాత్ములు ఒకరు. దివ్యజనని నాయనమ్మ గారి వితరణ శీలత ఎంతో కొనియాడదగినదని ఈనాటికి గ్రామ ప్రజలు స్మరించుకుంటూ ఉంటారు. గ్రామంలోని పేద సాధలకు ఆమె పెన్నిధి అయి నిరంతర దానధర్మాలు చేస్తూ ఆమె జీవితాన్ని ధన్యత నొందించుకొనడమే కాక ధ్యానంలో చంద్రదర్శనం కలిగిన భాగ్యశాలి. దివ్యజనని తండ్రి శ్రీ బాలకృష్ణ శర్మ గారు రామనామ ప్రియులు, గొప్ప కవి, తెలుగు ప్రజల సుపరిచిత మధుర కవి, ఆంధ్రులకు అత్యంత ప్రియమై ప్రసిద్ధి నొందిన పుష్పవిలాప గేయ రచయిత శ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు వీరి మిత్రులు, సమకాలికులు. శ్రీ పాపయ్య శాస్త్రి గారు కవిత్వంలోని మెళకువలను, కవితా రచనా విధానాలను మొట్టమొదటిగా దివ్యజనని తండ్రి గారైన శర్మగారి వద్దనే నేర్చుకోవడం జరిగింది.
ఒకసారి శ్రీ బాలకృష్ణ శర్మ గారు తీవ్ర వ్యాధిగ్రస్తులై ఉండగా జిల్లెళ్లమూడి అమ్మ దివ్య తేజోమూర్తి అయి స్వర్ణకిరీటధారిణి అయి రత్నాలంకరణ భూషిత అయి బంగారు సింహాసనంపై కూర్చుని దర్శనమిచ్చి ఆశీర్వదించారు. ఆ మరునాడే శర్మగారి వ్యాధి నివారింపబడింది. ఈ అద్భుత మహిమకు దిగ్భ్రాంతి చెందిన శర్మగారు ఆమె పట్ల భక్తి పారవస్య హృదయులై ఆమెను కీర్తిస్తూ ఎన్నో పద్యాలు వ్రాశారు. ఇంకా ఎందరో మహనీయులు మన్నవ పుణ్యభూమిలో జన్మించారు. ఇటువంటి తపోభూమి శ్రీ అలివేలు మంగామాత జన్మస్థలం కావడం గమనార్హం. ఇక దివ్యజనని జీవిత విశేషాలను తెలుసుకుందాం. చిన్ననాటి నుండి అలివేలు మంగామాత దైవ చింతనపై ఎంతో ప్రీతిని కనబరిచేవారు. ఆమె స్వభావం ఇంట్లోని పిల్లల కంటే విభిన్నంగా, విలక్షణంగా ఉండేది. ఆమె బాల్యం నుండి కూడా ధీరగంభీర హృదయురాలై ఎటువంటి పరిస్థితులకు చెలించక ఎంతో నిబ్బరంగా వ్యవహరించేవారు. ఆ కాలంలోని పిల్లల వలె ఆమె సరదాలు విలాసాల పట్ల ఆసక్తి చూపించక నిర్లిప్తురాలై అంతరంగంలో అందరిపైన ప్రేమానురాగాలు కలిగి ఉండేవారు. చిన్న వయసు నుండి ఆమెకు ఇంటి పరిస్థితులు, కష్టసుఖాలు అవగతమై తల్లిదండ్రుల పట్ల, వారి సమస్యల పట్ల దృష్టి ఉంచి వారిపై ఎంతో సానుభూతి వ్యక్తం చేసేవారు. సహజంగా కోపస్వభావులైన తండ్రిని అప్పుడప్పుడు కుటుంబ సభ్యులు విమర్శిస్తుంటే ఎంతో చిన్న వయస్కురాలైన ఆమె ఆ విమర్శలను సహించక, నాన్నగారు మన కోసం ఎంతో శ్రమిస్తున్నారు, ఆర్థిక ఇబ్బందులను లెక్క చేయక శక్తికి మించి పిల్లలను చదివిస్తున్నారు, తాను కష్టపడుతూ మన భవిష్యత్తుకై మన శ్రేయస్సుకై శ్రద్ధ వహిస్తున్నారు. ఆయన కోప స్వభావులైన ఎంతో గొప్ప హృదయం కలవారు. ఆయన పట్ల కృతజ్ఞత, భక్తి కలిగి ఉండాలి, కానీ ఆయనను విమర్శించడం తప్పు అనేవారు ఎంతో బాధగా. ఇంటికి వచ్చిపోయే బంధువులతో, పసిపిల్లలతో పని ఒత్తిడి ఎక్కువై తల్లి ఎంతో కష్టపడుతూ ఉంటే అంత చిన్న వయసులోనే ఆమె హృదయం బాధతో తీవ్రంగా స్పందించేది. పెద్దవారైన తర్వాత ఆమె అప్పుడప్పుడు ఆ సన్నివేశాలను తలుచుకుంటూ ఇలా చెబుతుంటారు. అమ్మ చాలా బలహీనంగా ఉండేది. డాక్టర్లు ఆమెకు ఒంట్లో రక్తం చాలా తక్కువగా ఉన్నదని, ఆమె మంచి ఆహారం తీసుకోవాలని, విశ్రాంతి అవసరమని చెప్పేవారు. కానీ ఆమెకు ఇంట్లో పని ఒత్తిడి చాలా ఎక్కువగా ఉండేది. పని చేసుకోలేక బాగా నీరసించేది. అమ్మకు పనిలో సహాయపడాలని ఎంతగానో అనిపించేది. కానీ నేను అప్పుడు చాలా చిన్నపిల్లను కావడం వలన ఆమెకు ఏమీ సహాయం చేయలేక బాధతో చూస్తూ ఉండేదాన్ని. అమ్మను చూస్తుంటే నాకెంతో దిగులు వేసేది అనేవారు. శ్రీ అలివేలు మంగమ్మ నాలుగైదు సంవత్సరాల వయసులో జరిగిన ఒక సన్నివేశం ఆమె సున్నిత హృదయాన్ని తెలియజేస్తుంది.
ఆమె అక్క మరికొందరు పిల్లలతో కలిసి వారింటికి దూరంగా ఉన్న పాఠశాలకు వెళుతుండేది. ఆ పాఠశాలకు వెళ్ళాలంటే దారి మధ్యలో ఉన్న రైలు పట్టాలను దాటి వెళ్ళాలి. శ్రీ అలివేలు మంగమ్మకు అప్పటికింకా అక్షరాభ్యాసం అవనందువలన ఆమె అక్క ముద్దుగా అప్పుడప్పుడు చెల్లెలిని తనతో స్కూలుకు తీసుకువెళ్తుండేది. అయితే స్కూల్ నుండి ఇంటికి రాగానే ఆ రోజంతా తన చెల్లెలు దిగులుగా ఉండడం చూసి కారణం అడిగితే ఏమీ మాట్లాడేది కాదు. ఒకరోజు ఆమె అక్క తోటి పిల్లలతో కలిసి స్కూలుకు వెళ్ళిపోయింది. ఉన్నట్టుండి శ్రీ అలివేలు మంగమ్మ పెద్దగా వెక్కి వెక్కి ఏడవడం మొదలుపెట్టింది. తల్లి కంగారుగా పిల్లను ఎత్తుకొని, ఎందుకు ఏడుస్తున్నావు, ఏమైంది అని అడిగింది. అక్కా వాళ్ళు స్కూలుకు వెళ్ళేటప్పుడు రైలు పట్టాలు వస్తాయి కదా, పట్టాలు దాటేటప్పుడు రైలు వాళ్ళ మీదకు వచ్చేస్తుందేమో అని ఏడవసాగింది. అట్లా ఏమీ జరగదని, రైలు పెద్ద కూత వేస్తూ వస్తుందని, ఆ కూత విని పిల్లలు రైలు వెళ్ళిపోయిన తర్వాతనే పట్టాలు దాటుతారని, ఏమీ భయం లేదని తల్లి ఓదార్చింది. భగవదంశతో పుట్టిన బిడ్డ అవడం వల్లనేమో తల్లికి ఈ పిల్లపై ప్రత్యేక అభిమానం ఉండేది. ఈ పిల్లపై నాకు ఎంతో జాలిగా ఉండేది. ఏమీ అల్లరి చేయదు, ఏది కావాలని పేచీ పెట్టదు, ఆకలి వేసినా ఏమీ పెట్టమని అడగదు. అందుకే ఈ పిల్ల మీద నేను ఎక్కువ శ్రద్ధ తీసుకునేదాన్ని అనేవారామె. గుంటూరులోని కొత్తపేటలో నివసించే శ్రీ అలివేలు మంగమ్మ గారి ఇంటికి దగ్గరగా ఉండే ఒక వీధిలో ఒక సాయిబాబా భక్తురాలు ఉండేవారు. ఆమె ఇంటిలో ప్రతి గురువారం జరిగే పూజ భజన కార్యక్రమానికి ఆ పరిసరాల్లోని ప్రజలందరూ వెళ్ళేవారు. ప్రతి గురువారం నాడు పూజకు హాజరయ్యే భక్తుల్లో ఎవరో ఒకరి ఒంటిపైకి శ్రీ సాయిబాబా ఆవహించడం జరిగేదని, ఆ సమయంలో శ్రీ సాయిబాబా తాను ఆవహించిన వ్యక్తి ద్వారా భక్తులతో సంభాషించి వారి కష్టాలను నెరవేర్చడం, కోరికలను అనుగ్రహించడం చేస్తారని అందరూ చెప్పుకునేవారు. ఒక గురువారం శ్రీ అలివేలు మంగమ్మ గారు స్నేహితులతో కలిసి అక్కడికి వెళ్ళి వారింట్లో ఉన్న చాలా పెద్ద సైజు సాయిబాబా ఫోటో ముందు నిలబడ్డారు. అప్పటికి ఆమె వయసు పదమూడు సంవత్సరాలు. బాబా కళ్ళల్లోకి చూస్తున్న కొద్ది క్షణాల్లోనే ఆమె శరీరమంతా చాలా బరువెక్కి క్రమంగా బాహ్య స్మృతిని కోల్పోసాగారు. చిన్నపిల్ల అయిన ఆమె తనలోని ఆ మార్పుకు భయపడి వెంటనే ఇంటికి వచ్చేశారు. చిన్న వయసులోనే శ్రీ సాయినాథుడు ఆమెకు ఇటువంటి దివ్యానుభూతిని అనుగ్రహించారు. వయసుతో పాటు శ్రీ అలివేలు మంగమ్మ గారికి చదువు సంస్కారమే కాక దైవచింతన కూడా వృద్ధి చెందసాగింది.
ఆమె తల్లిదండ్రులు, అన్నా వదినలు, బంధువులు అందరూ తరచూ శ్రీ జిల్ల జిల్లెళ్ళమూడి అమ్మను దర్శిస్తుండేవారు. శ్రీ జిల్లెళ్ళమూడి అమ్మ వీరి దగ్గర బంధువు అవడం వలన వీరి కుటుంబానికి శ్రీ జిల్లెళ్ళమూడి అమ్మ కుటుంబానికి సన్నిహిత సంబంధాలుండేవి. శ్రీ జిల్లెళ్ళమూడి అమ్మకు ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె ఉండేవారు. వారు అప్పుడప్పుడు వీరింటికి వస్తుండేవారు. ఇంట్లో ఎప్పుడూ దైవ సంభాషణలు, శ్రీ జిల్లెళ్ళమూడి అమ్మ గురించిన విషయాలు, విశేషాలు మాట్లాడుకుంటుండడం వలన శ్రీ అలివేలు మంగమ్మ గారికి శ్రీ జిల్లెళ్ళమూడి అమ్మ పట్ల ఎంతో భక్తి ప్రపత్తులు ఏర్పడ్డాయి. ఆమె నిరంతరం అమ్మ నామస్మరణ జపిస్తుండేవారు. పద్దెనిమిది సంవత్సరాల వయసులో శ్రీ అలివేలు మంగమ్మ గారు తమ కుటుంబ సభ్యులతో కలిసి జిల్లెళ్ళమూడి వెళ్ళారు. అక్కడ అమ్మ సన్నిధిలో నాలుగు రోజులున్న తర్వాత అందరూ గుంటూరుకు తిరుగు ప్రయాణమయ్యారు. అయితే శ్రీ అలివేలు మంగమ్మ గారు మాత్రం తాను జిల్లెళ్ళమూడి అమ్మ సన్నిధిలో ఉంటానని చెప్పి ఉండిపోయారు. ఒక నెల రెండు నెలల కాలం గడిచిపోయింది. జిల్లెళ్ళమూడిలో శ్రీ అలివేలు మంగమ్మ ఎంతో భక్తి ప్రపత్తులతో అమ్మను సేవించుకుంటూ ఎంతో ఆనందంగా రోజులు గడుపుతున్నారు. కానీ తల్లిదండ్రులు ఆమె గురించి బెంగపడసాగారు. ముఖ్యంగా తల్లి బిడ్డను వదిలి ఉండలేక పిల్లను ఇంటికి తీసుకురావాల్సిందిగా భర్తను జిల్లెళ్ళమూడి పంపింది. తమను ఇంటికి తీసుకురమ్మని పిలిచిన తండ్రితో తాము ఇంటికి రామని, అమ్మను వదిలి రాలేనని దుఃఖించారు శ్రీ అలివేలు మంగమ్మ గారు. ఆ దుఃఖం చూడలేక ఆమె తండ్రి ఆమెను అమ్మ సన్నిధిలోనే వదిలి ఒక్కరే ఇంటికి వచ్చేశారు. ఈ విధంగా చాలాసార్లు తల్లిదండ్రులు ఆమెను ఇంటికి తీసుకురావాలని తీవ్ర ప్రయత్నం చేశారు. కానీ ఆమె అమ్మను వదిలి రానని దుఃఖిస్తుంటే వాళ్ళు పిల్లను తమ వద్దకు రమ్మని బలవంత పెట్టలేకపోయారు. భక్తి మార్గంలో ఉన్న ఆమెను శ్రీ జిల్లెళ్ళమూడి అమ్మయే కాపాడగలదని, ఆమె సన్నిధిలో తన బిడ్డ సురక్షితంగా ఉంటుందని నమ్మిన ఆ మహాభక్తురాలు, సంస్కారవంతురాలు అయిన ఆ తల్లి తన మనసును సమాధానపరుచుకుని మిన్నకుండిపోయేది. ఆ తర్వాత కొంతకాలానికి ఆమె తండ్రి దివంగిత దివంగతులయ్యారు. ఆ సందర్భంగా ఆమెకు కన్నతండ్రిని కడసారి చూపించే నిమిత్తం ఆమె బంధువులు జిల్లెళ్ళమూడి వచ్చారు. వారు జిల్లెళ్ళమూడి అమ్మతో విషయం చెప్పారు. ఆ మాట వినగానే శ్రీ అలివేలు మంగమ్మ గారు దుఃఖించసాగారు. పక్కనున్న వాళ్ళు ఎంతో బాధతో ఆమెతో, ప్రతి వారికి ఏదో ఒకనాడు తల్లిదండ్రుల వియోగం తప్పదు కదా, నీవు అలా దుఃఖిస్తే మీ నాన్నగారి ఆత్మకు శాంతి ఉండదు, నిగ్రహించుకోవాలి.
అని ఓదార్చ యత్నించారు. అయితే ఆమె, నేను మా నాన్నగారు మరణించారని దుఃఖించడం లేదు. నాన్న ఎక్కడికి పోలేదు. నా తండ్రి ఆత్మ అమ్మ పాదాల చెంతకే చేరి ఉంటుంది. అయితే అమ్మను విడిచి వెళ్ళాలంటే బాధగా ఉన్నది. నేను అమ్మ సన్నిధిని వీడి ఒక్క నిమిషమైనా ఉండలేను. నేను వెళ్ళను అని ఆమె ఏడుస్తుంటే అంతా నివ్వెరపోయి చూస్తుండిపోయారు. అప్పుడు అమ్మ ఆమెను ఓదార్చి, నీ తండ్రి నీకు ఇక ఎప్పటికీ కనిపించరు గనుక ఇప్పుడెళ్ళి నువ్వు ఆయనను చివరిసారిగా దర్శించి నమస్కరించుకొనడం నీ ధర్మం. కనుక ఆయన అంతిమ సంస్కారాలకు హాజరై వెంటనే తిరిగి నా వద్దకు వచ్చేయి అని నచ్చచెప్పి మన్నవ గ్రామానికి పంపారు. ఆమె చెప్పిన విధంగానే తండ్రి అంతిమ సంస్కారాలు ముగిసిన వెంటనే జిల్లెళ్లమూడి తిరిగి వచ్చేశారు శ్రీ అలివేలు మంగమ్మ. ఆ తర్వాత కొంతకాలానికి ఆమె ఆరోగ్యం క్షీణించడంతో విశ్రాంతి నిమిత్తం జిల్లెళ్లమూడి అమ్మ ఆమెను ఎలాగో సమాధానపరిచి వారి ఇంటికి పంపించారు. అమ్మ ఆదేశం కనుక అయిష్టంగానే ఆమె బనగానపల్లిలోని తమ గృహానికి తిరిగి వచ్చారు. ఆ సన్నివేశాన్ని గురించి శ్రీ అలివేలు మంగమ్మ గారు ఇలా చెప్తుంటారు. అమ్మ సన్నిధి వీడి బ్రతకలేననిపించేది. అలా జరిగితే నాకు ఈ జీవితం ఎందుకు అనుకునేదాన్ని. ఆ ఊహనే భరించలేకపోయేదాన్ని. ఒకవేళ అలా జరిగినట్లయితే నాకు మరణమే గతి, ఆత్మహత్య శరణ్యం అని కూడా అనిపించేది. దివ్యజనని శ్రీ అలివేలు మంగమ్మ ఎంతో బాగా పాడతారు అన్న విషయం ఇప్పటి వారికి ఎవరికీ తెలియదు. ఆమె జిల్లెళ్లమూడిలో ఉండగా ఎన్నో భజన కీర్తనలు, భక్తి గీతాలు పాడేవారు. ఒకసారి ఆమె మరికొందరు భక్తులు కలిసి సంకీర్తన చేస్తున్నప్పుడు జిల్లెళ్లమూడి అమ్మగారి భర్తగారైన బ్రహ్మాండ నాగేశ్వరరావు గారు ఈ సంకీర్తనలో అందరూ కలిసి సంకీర్తన చేస్తున్న మంగ కంఠస్వరం ఎంతో ప్రత్యేకంగా శ్రావ్యంగా వినిపిస్తుంది, ఆ స్వరంలో ఎంతో మాధుర్యం ఉన్నది అని ఎంతో మెచ్చుకుంటుంటే ఆ సమయంలో అక్కడే ఉన్న నేను, అవును మా మంగక్క చాలా బాగా పాడుతుంది అన్నాను. అలా ఆమె తమ మధురగానంతో అందరినీ పరవశింపజేసేవారు. అయితే జిల్లెళ్లమూడిలో ఆమె గడిపిన ఆరు సంవత్సరాల కాలం ఆమె ఆ సన్నిధి భాగ్యాన్ని పూర్తిగా అనుభవించారు. పరిపూర్ణంగా అమ్మను సేవించుకున్నారు. నిజం చెప్పాలంటే సుకుమారులైన తమ పిల్లల సున్నితమైన చేతులకు అందిపోతాయని ఆ తల్లి పిల్లలకు ఇంటి పనులేవి చెప్పక అన్ని పనులు తానే చేసుకునేవారు. మీరింట్లో ఏమీ పనులు చెయ్యొద్దు, పూర్తి సమయం చదువుకే వినియోగించాలి, మీరెప్పుడు చేతిలో పుస్తకంతోనే నాకు కనిపించాలి, పనులన్నీ మీ అమ్మ చూసుకుంటుంది, మీరు బాగా పెద్ద చదువులు చదవాలి అంటూ తండ్రి ఎప్పుడైనా పనులు చేస్తుంటే చూసి పిల్లలను మందలించేవారు. పని పాటలు కూడా ఎరుగక ఎంతో గారాబంగా పెరిగిన ఆ బిడ్డ జిల్లెళ్లమూడిలో చేసిన సేవ అనుపమానం. అమ్మ సేవ అంటే చాలు ఎలాంటి పనికైనా సిద్ధపడేవారామె. చెరువు నుండి బిందెలు భుజాన పెట్టుకొని నీళ్లు తీసుకురావడం, పొలం పనులు, గృహ నిర్మాణ పనులు, అమ్మ పుట్టినరోజు పండుగ దినాలలో ఆవరణలో పందిళ్లు వేసి తోరణాలు కట్టడం, వచ్చే భక్తులకు సదుపాయాలు చేయడం, వడ్డన చేయడం వంటి అనేక రకాలైన పనులు చేసేవారు. వాస్తవంగా ఆమె పచ్చని శరీర ఛాయతో, పొడవైన జడతో ఎంతో అందంగా నాజూగ్గా ఉండేవారు. శక్తిని మించిన శ్రమ వలన సున్నితమైన ఆమె శరీరం శుష్కించిపోయింది. పచ్చని దేహఛాయ కమిలి కందిపోయి ఎరుపు నలుపు మిశ్రమ వర్ణంలోకి మారిపోయింది. పొడవైన ఆమె కురులు పూర్తిగా రాలిపోయాయి. నల్లగా ఉండే తల వెంట్రుకలు ఎరుపు రంగులో మారిపోయాయి. ఆశ్రమానికి ఆస్తులు విరాళాలు అప్పట్లో చాలా పరిమితంగా ఉండడంతో నిర్వాహకులు ఆశ్రమవాసులకు మంచి పోషకాహారం అందించలేకపోయేవారు. ఏళ్ల తరబడి కనీస పోషకాహారం కూడా లేక ఆమె చిక్కి శల్యమైపోయారు. ఎంతగా సన్నబడిపోయారంటే ఆమె శరీరం శుష్కించి అస్థిపంజరం వలె తయారైంది. అయినా ఆమెలో అణుమాత్రమైన అసంతృప్తి లేదు. ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏమంటే, దివ్యజనని అలివేలు మంగమ్మ అకుంఠిత దీక్ష, భక్తి తత్పరత ఆమె జిల్లెళ్లమూడి ఆశ్రమవాసంలో గడిపిన తీరు తెన్నులలో తేటతెల్లమవుతుంది. ఆమెకు తమ ఇంటి వద్ద లభించే సౌకర్యాలు, సంతోషాలు, ఆహార విహారాలు, తల్లిదండ్రుల తోబుట్టువుల ప్రేమానురాగాలు ఇవేవీ తాము అపారంగా ప్రేమించిన అమ్మ సన్నిధికి సరిసాటి కాలేకపోయాయి. ఆ వయసులో ఉండే యువతులు కోరే కనీస కోరికలు, వివాహంపై, శరీరాలంకరణపై ఈమెకు ఏమాత్రం అనురక్తి లేకపోవడం ఎంత ఆశ్చర్యం! వివాహ వయస్కులైన ఆడపిల్లలు అందరికీ అందంగా కనబడాలనే తపన సహజమైన ఆ కోర్కెను మించి ఉన్న అందచందాలు నశించి శరీరం శుష్కించి వికృతంగా కూడా తయారైనప్పటికీ ఆమెకు ఆ విషయం గురించి ఏమాత్రమూ దృష్టి లేకుండడం అనేది సామాన్యమైన విషయం కాదు. అప్పటికే ఆమె శరీర భ్రాంతిని వీడి ఆంతర్యంలో భక్తి, జ్ఞాన వైరాగ్యాలను పరిపూర్ణంగా పొంది ఉన్నారని అప్పటి ఆమె వైఖరి మనకు స్పష్టపరుస్తుంది. అంతేకాదు, ఆమె శరీరారోగ్యం కూడా పూర్తిగా దెబ్బతిన్నా ఆమెకు తమ ఆరోగ్యంపై కూడా ఏమాత్రం దృష్టి లేకుండడం అసాధారణమైన విషయం. అమ్మపై ఆమె అంకిత భావం గురుచరిత్రలోని దీపకుని తలపిస్తుంది. జిల్లెళ్లమూడిలో ఆశ్రమవాసులందరి హృదయాలలో ఆమె ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకున్నారు. ఆమె సత్ప్రవర్తనకు ఆశ్రమవాసులంతా ఆమెనెంతో గౌరవించేవారు. ఆ విధంగా ఆమె జిల్లెళ్లమూడి ఆశ్రమవాసం ఆమెను భగవత్ చింతనలో కఠిన సేవా తత్పరతతో ఆమె హృదయాన్ని తప్తం చేసి ఆమెకు భక్తి, జ్ఞాన వైరాగ్యాలనే దివ్య సంపదలనిచ్చి సత్కరించింది. పదకొండవ అధ్యాయం సమాప్తం. ఓం సాయిరామ్.